జూన్ ట్వెల్త్ అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదంలో అందులో ఉన్నటువంటి ప్యాసింజర్లు, అదేవిధంగా అది ఎక్కడైతే క్రాష్ అయిందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సివిలియన్స్ కూడా చాలామంది చనిపోవటం జరిగింది. యాక్చువల్గా అక్కడ రెస్క్యూ చేస్తున్నటువంటి సిబ్బంది ఆ ప్రమాదం జరిగిన స్థలం వద్ద కలెక్ట్ చేస్తున్నటువంటి మృతదేహాలను చూస్తుంటే కనుక మనసంతా తరుక్కుపోతుంది. కొన్ని వీడియోస్ అయితే మన దగ్గరికి రావటం జరిగింది. అవి యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారం డిస్ప్లే చేయటం కుదరదు కాబట్టి పెట్టట్లేదు. కానీ నిజంగా అటువంటి చావు అయితే ఎవరికీ రాకూడదండి. మనసు చెలించిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక కలతోనే బయలుదేరారు. వాళ్ళ గమ్యస్థలానికి చేరుకుంటాం, హ్యాపీగా వెళ్ళిపోతాం అని చెప్పి ఆ ఫ్లైట్ ఎక్కినటువంటి ప్యాసింజర్స్, అసలు ఏ సంబంధం లేనటువంటి కింద ఉన్నటువంటి హాస్పిటల్ స్టాఫ్, స్టూడెంట్స్ చనిపోవటం జరిగింది. ఈ ఇన్సిడెంట్ మీద ఇండియన్ గవర్నమెంట్ అయితే ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఈ ఇన్సిడెంట్ జరగటానికి కుట్ర కోణం ఉందా లేకపోతే మిషనరీ ఫాల్ట్ వల్లనే జరిగిందా అన్నది ఇండియన్ గవర్నమెంట్ ఖచ్చితంగా తేల్చాలి. ఒకళ్ళిద్దరు ప్రాణాలు కాదు, ఆ చావులు కూడా మామూలు చావులు కాదు. ఆ బాడీల్ని వెలికి తీస్తా ఉంటే ఒక్కొక్క ముక్క ఏరుతున్నారు. శరీర భాగాల నుంచి విడిపోయిన పార్ట్లన్నీ ఒక్కొక్క ముక్క ఏరుతున్నారు. చాలా మందికి వాళ్ళ బంధువులకి ఇంకా బాడీలు అందలేదు. ఎందుకంటే ఎవరి బాడీ ఏంటో ఎవరిదేంటో ఐడెంటిఫై చేసే సిచ్యువేషన్ లేదు. డిఎన్ఏ టెస్టులు చేసి వాళ్ళ మృతదేహాల్ని వాళ్ళ బంధువులకి అందజేయడం జరుగుతుంది. నిజంగా బ్రతుకున్నటువంటి కుటుంబ సభ్యులు మనోవేదన ఉంటుంది ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు. ఇంకా అది అసలు వర్ణనాతీతం. అంత ఘోరమైన ఇన్సిడెంట్ ఇది, అంత భయానకమైన ఇన్సిడెంట్. ఇది వరకు ఈ పైనుంచి ఫ్లైట్లు వెళ్తాం. ఇప్పుడు నాకు వెనకాల విజువల్ కనిపిస్తుంది కదా, మా అపార్ట్మెంట్ పై పైనుంచే ఫ్లైట్లు అవి వెళ్తూ ఉండేవాట. సరదాగా ఈవినింగ్ టైము ఆ టైము పైకి వచ్చి వీడియోలు తీసుకుంటూ ఉండేవాళ్ళం. జనరల్గా ఉంటుంది కదా ఫ్లైట్లు అవి ఫ్లై అయినప్పుడు వీడియోలు తీసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఆ ఫ్లైట్లు మన ఇంటి పై నుంచి ఫ్లై చేస్తూ ఉంటే భయం వేస్తుంది ఆ ప్రమాదం జరిగినప్పటికా నుంచి. అంత ఘోరంగా ఉంది అక్కడ ఇన్సిడెంట్. యాక్చువల్గా ఏ ఏరోప్లేన్ అయినా ఫ్లై అయ్యే ముందు చాలా చెక్స్ ఉంటాయి. ఈవెన్ ఈ అహ్మదాబాద్ నుంచి బయలుదేరినటువంటి air India ఫ్లైట్ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చింది ఫస్ట్. సో ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చినప్పుడు అక్కడ ఏదన్నా ఆ ఫ్లైట్లో కనుక ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అందులో ఉన్నటువంటి పైలట్స్ ముందుగానే నోట్ చేసుకుంటారు. నెక్స్ట్ ల్యాండ్ అయిన తర్వాత ఆ ప్రయాణంలో వాళ్ళకి ఏవైతే ఇబ్బందులు తలెత్తాయో ఆ ప్లేన్లో వాటి గురించి ఇంజనీర్స్కి అందజేయడం జరుగుతుంది. వాళ్ళు ప్రాపర్గా తనిఖీ చేస్తారు. ఇంజనీర్ సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్ ఆ ప్లేన్లో ఏవైతే ఇబ్బందులు తలెత్తాయో అవన్నీ చెక్ చేస్తారో. దాంతో పాటుగా వాళ్ళకి రెగ్యులర్గా ఏవైతే చెక్స్ ఉంటాయో ఆ చెక్స్ అన్ని క్లియర్ చేస్తారో. దాంతోపాటు గ్రౌండ్ స్టాఫ్ వచ్చి ఈ ఫ్యూయల్ ఫిల్లింగ్, ఇంకా మిగిలిన మిగిలిన కొన్ని చెక్స్ ఉంటాయి వాళ్ళకి, అవి కూడా చెక్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత పైలట్ వెళ్ళి తరువుగా ఆయనకి సంబంధించిన చెక్స్ ఉంటాయి కొన్ని, అవన్నీ టిక్ చేసుకుని ఆ తర్వాత ఏటీసీని పోవడం జరుగుతుంది. రన్వే మీదకి వస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఒక రన్వే అలర్ట్ చేస్తారో ఆ తర్వాత టేకాఫ్ జరుగుతుంది. ఇంత ప్రాసెస్ ఉంటుంది. తరువుగానే చెక్స్ అన్ని జరిగినాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. air India సంస్థ చెప్పడం జరుగుతుంది. ఫ్లై కూడా చాలా అంత ఇబ్బందిగా ఏం జరిగినట్టు కూడా కనిపించలేదు మనకు విజువల్స్. చాలా సాఫ్ట్ ఫ్లై జరిగింది. కానీ ఎందుకు అంత సడన్ గా ఒకేసారి డ్రాప్ అయిపోయింది, ఎందుకు థ్రస్ట్ దొరకలేదు, అప్పు ఎందుకు వెళ్ళలేకపోయింది, ఇవన్నీ క్వశ్చన్ మార్క్. ఒక పక్కేమో ఇక్కడ తరువుగా చెక్స్ అన్ని జరిగినాయి, ప్రాపర్ గానే అన్ని జరిగిన తర్వాతనే వాళ్ళు ఫ్లైట్ ని టేక్ ఆఫ్ కి అలౌ చేశారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. టేక్ ఆఫ్ అయిన కాసేపటికే ఫ్లైట్ ఎందుకు కూలిపోయింది, చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది. ఇప్పటికే రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి, ఇంజన్స్ ఫెయిల్ అయిపోయినాయి అని చెప్పి అంటున్నారు. అక్కడ ప్రాపర్ గా పైలట్ ఏమి చెప్పట్లా, పవర్ లభించట్లేదు అంటే కావాల్సినంత పవర్ లభించట్లేదు, మేము గోయింగ్ గోయింగ్ డౌన్ అయిపోతున్నాం, పూర్తిగా షట్ డౌన్ అయిపోయినాయా లేదా అన్నది పైలట్లు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఆ ఎయిర్ క్రాఫ్ట్ లో. ఏదైనప్పటికీ అన్ని చెక్స్ ప్రాపర్ గా జరిగినప్పటికీ ఎయిర్ క్రాఫ్ట్ ఎందుకు అంత ఘోరంగా క్రాష్ అయిపోయింది, అంతమంది ప్రాణాలు పోవటానికి ఎందుకు కారణమైంది అనేది ఇండియన్ గవర్నమెంట్ ఖచ్చితంగా ప్రాపర్ గా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రజలందరి ముందు బయట పెట్టాలి. ఇలాంటి బోయింగ్ విమానాలు టాటాకి ఇంకా చాలా ఉన్నాయి. మన ఇండియా వీటి నుంచి చాలా మంది ప్రయాణికుల్ని పక్క దేశాలకు చేరవేర్చడం జరుగుతుంది. అసలు ఈ బోయింగ్ విమానాలు సురక్షితమా కాదా, ప్రజలు సేఫ్గా వెళ్ళగలుగుతారా లేదా అన్నది ఈ ఇన్సిడెంట్ దీని నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగానే తెలుస్తుంది. అందుకనే ఇండియన్ గవర్నమెంట్ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి.